హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనం రోజు పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ అనేది చేసిస్తూ ఉంటాం కదా, ఈరోజు కూడా నేను అలానే ఒక డిఫరెంట్ స్నాక్స్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇవైతే వేడివేడిగా కారం కారంగా తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉంటాయి ఈ స్నాక్స్ అనేవి. అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు మనం ఒకటేలాంటివి పునుగులు ఇలాంటివి చేసిస్తూ ఉంటాం కదా పిల్లలకి, అలా కాకుండా ఇలా హెల్తీగా చేసివ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలకైతే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇలా వెజిటేబుల్స్తో అయితే చేస్తున్నానండి. దీంట్లోకి క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి, అల్లము, చిన్నుల్లిపాయ ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. అలానే క్యాప్సికమ్ కూడా. ఇప్పుడు ఫస్ట్ ముందుగా ఒక క్యారెట్ తీసుకుని క్యారెట్ని అయితే పైన పీల్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, మీ దగ్గర కనుక ఇలా చాపర్ కనుక ఉంటే మీకు ఈ ప్రాసెస్ అనేది చేయటం చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని దీంట్లో మనం చాప్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. క్యారెట్ అనేది మనము తురుముకుంటాం కదా, దానికన్నా కూడా ఇంకా ఫైన్గా వస్తుంది. మనము ఫ్రై చేసుకునేటప్పుడు తొందరగా కుక్ అయిపోతాయి. ఇలా అయిపోయిన దాన్ని ఒక ప్లేట్ తీసుకుని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. సేమ్ అలానే క్యాబేజీని, ఉల్లిపాయని వాటిని కూడా మనం ఇలా సన్నగా కట్ చేసుకుని, మీరు మామూలుగా మనం కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఈవెన్గా రావు అలానే చెప్పి ఇంత సన్నగా కూడా రావు కదా, ఇలా చాపర్లో వేసుకుని కనుక మనం చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అన్నీ మనం ఒకటేసారి కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు, లేదంటే ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకుని మనమైతే ఇలా అయితే చాప్ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుందండి ఈ స్నాక్స్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి మనం క్యాబేజీ ఇలాంటివి ఇస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా, కూర చేసినా కూడా వాళ్ళకి నచ్చదు. క్యాబేజీ అనేది కొంచెం స్మెల్ వస్తుంది అని చెప్పి మీరు ఇలాంటి స్నాక్స్ అనేవి చేసి పెట్టండి. వాళ్ళకి వెజిటేబుల్స్ తినని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మనం ఇలా వెజిటేబుల్స్తో కనుక స్నాక్స్ వేసిస్తే వాళ్ళకి చాలా నచ్చుతుంది కూడా టేస్ట్ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత ఆనియన్ కూడా నేను ఇలా అయితే దీంట్లోనే వేసుకుని చాప్ చేసేసుకున్నాను అన్నీ. దీంతో పాటు మీరు గ్రీన్ పీస్ ఉంటాయి కదా, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. లేదంటే కనుక బీన్స్ ఉంటాయి కదా, బీన్స్ని కూడా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము వీటితోనైతే చేస్తున్నాను. మనకి ఇవన్నీ రెడీగా అయిపోయినాయి కదా. అలానే నేను పన్నీర్ ఉంటే పన్నీర్ కూడా ఇలా తురుముకుని పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. అలానే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నులపాయలను కూడా పైన పొట్టు తీసేసి కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత two to three tablespoon oil అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత ముందుగా దీంట్లోకి అల్లం, పచ్చిమిరపకాయలు, అలానే చిన్నులపాయలు ఇవి మూడు వేసుకుని మనమైతే దీన్ని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు అల్లము అలానే చిన్నులపాయలు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోండి. లేదు అంటే కనుక మనకు తినేటప్పుడు కొంచెం పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి అల్లం కానీ చిన్నులపాయలు కానీ ఇలాంటివి నచ్చవు కదా, అందుకని చెప్పి సన్నగా కట్ చేసేస్తే వాళ్ళకి వీటితో పాటు కలిసిపోతాయి కదా, అప్పుడు తినడానికి వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. అలానే క్యాప్సికమ్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, అలానే మనం ఇందాక వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, క్యారెట్, ఆనియను, అలానే క్యాబేజీ ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కనుక మనం నేను చూపించినట్టు మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకే కాదు ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. దీన్ని మనం ఎలాంటి డీప్ ఫ్రై అయితే చేయాల్సిన అవసరం లేదు. డీప్ ఫ్రై లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసేటప్పటికి మనం ఇలా రెడీ చేసి పెట్టిచ్చేస్తే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. వావ్, మమ్మీ ఏదో డిఫరెంట్గా మా కోసం ట్రై చేసింది, చాలా టేస్టీగా ఉన్నాయి, యమ్మీగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసేటప్పటికి బాగా ఆకలి వేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు ఇలాంటివి హెల్దీ రెసిపీస్ చేసిస్తూ ఉంటే వెజిటేబుల్స్ కూడా తినని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఇలా చేయండి, వాళ్ళు వెజిటేబుల్స్ తినడానికి కూడా ఇష్టపడతారు. మనం వేసుకున్న కూరగాయలు అనేవి కొంచెం సేపు మగ్గాలి కదా, ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని అయితే ఫ్రై అవనిద్దాం. ఇలా కొంచెం అన్నీ ఫ్రై అయిన తర్వాత పన్నీర్ని మనం తురుముకుని పెట్టుకున్నాం కదా, తురుముకుని పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలి. చూసారు కదండి, మనం చాపర్లో వేసుకుని అన్నీ ఈవెన్గా మనము ఇలా కట్ చేసుకుని పెట్టుకునేటప్పటికి మనకు తొందరగా కుక్ అయిపోతాయి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయ వేసాము, అలానే అల్లం చిన్నులపాయ ఇవన్నీ వేసుకున్నాం కదా, కారం అయితే అది సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం కారము ఇలాంటివి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ పెప్పరు అలానే సాల్ట్ ఇవి రెండు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న సాల్ట్ పెప్పర్ అనేది వెజిటేబుల్స్కి పట్టాలి కదా, ఒకసారి ఇలా కలిపేసేసుకుని ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ అవనిస్తే మనకి స్టఫ్ అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే మనకి రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికోసం రెండు కప్పుల నేను మైదా పిండి అనేది రెండు కప్పులు తీసుకున్నానండి. మీరేమో మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఇలా వాటర్ పోసుకుని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలానే కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని మనం పూరి అయితే ఎలా చేసుకుంటామో సేమ్ మనము అలా పూరీలాగా ఒత్తుకుని పెట్టుకోవాలి. ఇది మనం గోధుమ పిండితో కన్నా కూడా మైదా పిండితో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవైతే నేను ఈరోజు చేస్తున్న రెసిపీ ఏంటి అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా మనం పూరీలాగా చేసుకున్నాం కదా, ఇలా పూరీలాగా చేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ని అయితే ఒక one and half tablespoon stuff అనేది పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకున్నారు అంటే కనుక మనకి దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది మనం ఇది క్లోజ్ చేసుకునేటప్పుడు. అందుకని చెప్పి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా one and half tablespoon పెట్టుకుని ఇలా మీరు ఫోల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన momos. ఇప్పుడైతే నేను చేస్తుంది vegmomos అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవటం అనేది. మనం ఎక్కువగా బయట రెస్టారెంట్లో హోటల్స్లో అలా చూసుకు చూస్తాం కదా ఈ momos అనేవి, కానీ మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నేనైతే ముందుగానే అన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టుకుని ఇలా అయితే ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మనం ఒకటేసారి ఇలా పూరీలన్నీ చేసేసుకుని దాంట్లో స్టఫ్ పెట్టేసేసుకుని చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేస్తే ఇదైతే ఫోల్డ్ చేయటం అవన్నీ అయితే మా అమ్మాయి చేసింది. తనకి ఇలాంటివి చేయటం అంటే ప్రాసెస్ చాలా ఇష్టం, అందుకని చెప్పి నేను చేస్తాను నేను చేస్తా అని చెప్పి తనైతే నాకు ఇలా హెల్ప్ చేసింది. చూసారు కదా, మనం ఈరోజు చేస్తున్న రెసిపీ vegmomos. ఇలా మనకు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. దీనికోసం మీరు స్టీమర్ కనుక ఉంటే అలా అయినా స్టీమ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మనం ఇడ్లీ వేసుకుంటాం కదా దాంట్లో అయినా కూడా మనమైతే పెట్టుకోవచ్చు. ఇలా ఇడ్లీ ప్లేట్ తీసుకుని దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇందాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న momos ఉన్నాయి కదా అవైతే దీని మీద పెట్టుకుని మనమైతే ఆవిరిలో మనమైతే వీటిని కుక్ చేసుకుంటాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చేసుకునే అన్నీ పెట్టేసేసుకుని మనం ఇడ్లీ వేసుకునే కుక్కర్ ఉంటుంది కదా దాంట్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనమైతే ఈ ఆవిరి మీద ఉడికించుకుంటే vegmomos అయితే మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఎలా చేసుకోవాలా అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, చాలా కష్టమేమో అనని, కానీ చాలా ఈజీగా అయిపోతాయండి. చూసారు కదా, ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి ఇవైతే రెడీ అయిపోతాయి. ఎంతో టేస్టీ అయిన vegmomos అయితే రెడీ అయిపోయినాయి కదా. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మనం పెట్టుకున్న స్టఫ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనము ఎక్కడా కూడా మైదా పిండి తింటున్నాం అనేది ఎక్కడా కూడా తెలియదు. మనం చేసుకునే పూరి కూడా పలుచగా చేసుకుని మనం స్టఫ్ కూడా కరెక్ట్గా పెట్టుకుంటే మొత్తం మనం తినే ప్రతి బైట్లో మనం పెట్టుకున్న లోపల స్టఫ్ అనేది వస్తుంది. ఇలా మనం రెడీ చేసుకునేది అంతా పెట్టుకుని ఇలా మనం కనుక టమాటో కెచప్తో మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vegmomos అయితే రెడీ అయిపోయినాయి. ఇలా చేసి మీ పిల్లలకి ఇవ్వండి, ఇంకా వదిలిపెట్టరు వాళ్ళు. మమ్మీ మళ్ళీ ఎప్పుడు చేస్తావు మళ్ళీ ఎప్పుడు చేస్తావు అని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇవైతే వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కదా, పిల్లలకి నచ్చుతుంది, చాలా హెల్దీ కూడా. చూసారు కదా, మనం పెట్టుకున్న స్టఫ్ అనేది మొత్తం అంతా మనం తినే ప్రతి బైట్లో వస్తుంది. తప్పకుండా ఒకసారి ఈ vegmomos అనేవి ఇంట్లో ట్రై చేసుకుని టేస్ట్ అనేది ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే మీ పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళైతే మమ్మీ ఇన్ని రోజులు ఇలాంటి స్నాక్స్ ఎందుకు చేయలేదు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి అంత బాగా నచ్చేస్తుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదా, అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాము. Bye friends, thanks for watching.